Welcome to City Luxettipet Daily News. Ration dealers commission పెంచాలి. మంచిర్యాల జిల్లాలోని రేషన్ డీలర్స్ కమిషన్ పెంచి ఆదుకోవాలని జిల్లా అధ్యక్షులు మెటపల్కుల సత్తయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం నాడు లక్షెట్టిపేట విశ్రాంతి భవనంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వం ఆదేశాల మేరకు జూలై నెలలో మూడు నెలలు రేషన్ బియ్యం ఒకేసారి ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కమిషన్ ఇప్పటి వరకు రాలేదు. అలాగే హమాలీ మరియు రూమ్ కిరాయి కూడా చెల్లించలేదు. దీనివల్ల జిల్లాలోని డీలర్స్ చాలా ఇబ్బందులకు గురి అవుతున్నారు. కాబట్టి వారి ఆవేదన అర్థం చేసుకుని కమిషన్ వెంటనే విడుదల చేయాలని కోరారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రేషన్ డీలర్స్ కు గౌరవ వేతనం ఐదు వేల రూపాయలు ఇస్తామని, కమిషన్ కూడా పెంచుతామని చెప్పారు. ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడిచినా తమ డిమాండ్స్ నెరవేర్చలేదు అని అన్నారు. ఇప్పటికైనా తమకు వచ్చే ఐదు నెలల కమిషన్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలని కోరారు. ఈ సమావేశంలో మండల, జిల్లా వైస్ ప్రెసిడెంట్ సురేందర్, మండల అధ్యక్షులు పేరగాని పద్మ భూమేష్, ప్రధాన కార్యదర్శి రాజన్న మరియు డీలర్స్ పాల్గొన్నారు.
మరి పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. మరి ఐదు నెలల నుండి మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ డీలర్ కానీ ఇప్పటి వరకు ఒక నెల కమిషన్ ఇవ్వడం లేదు. మరి హమాలీ ఖర్చులు కానీ, అదేవిధంగా రూమ్ ఛార్జీలు కానీ, అదేవిధంగా విభిన్న రీతుల ఎన్నో ఖర్చులు లాస్ అయి ఇలా మరి డీలరు ఐదు నెలల కమిషన్ రాక పస్తులుండే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ యొక్క సమస్యను వెంటనే మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి వివేక్ గారు కానీ, మరి మంచిర్యాల శాసనసభ్యులు శ్రీ ప్రేమ్సాగర్ రావు గారి వెంటనే దీనిపై చొరవ తీసుకొని మరి రాష్ట్రంలో ఉన్నటువంటి డీలర్లకు వెంటనే కమిషన్ ఇప్పించే కార్యక్రమం చేయాలని మరి ఈ సందర్భంగా వారిని కోరుకుంటూ, మరి రాబోయే రోజుల్లో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై రోజులు ఇరవై నెలలు అవుతుంది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో మేనిఫెస్టో అధ్యక్షుడు మరి దుద్దిరాల శ్రీధర్ బాబు గారు ఉండిరి. వారు మరి గౌరవ వేతనం ఐదు వేలు ఇస్తామని వారు ప్రామిస్ చేశారు. అదేవిధంగా కమిషన్ మూడు వందల రూపాయలు పెంచడానికి ఆ రోజు మేనిఫెస్టోలో పొందుపరిచారు. కాబట్టి మరి గవర్నమెంట్ వచ్చి ఇరవై నెలలు అవుతుంది కాబట్టి తక్షణమే ఆ యొక్క గౌరవ వేతనాన్ని, ఈ మూడు వందల కమిషన్ను వెంటనే ఈ యొక్క రాష్ట్ర గౌరవనీయులైన ముఖ్యమంత్రి దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి మా యొక్క కమిషన్ పెంచి మా యొక్క గౌరవ వేతనము ఇమీడియట్లీ ఇప్పియాలని మరి కోరుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మరి లక్షెట్టిపేట రేషన్ డీలర్ల అధ్యక్షుడు మరి అన్న భూమేశ్ అన్న గారికి, అదేవిధంగా ఈ యొక్క మండల్ జనరల్ సెక్రటరీ అన్న గుండా రాజన్న గారికి, అదేవిధంగా మరి జిల్లా సీనియర్ ఉపాధ్యక్షుడు అన్న సురేందర్ అన్నకు, మరి ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఊత్కూరు మరి డీలర్ మనోహర్ గారికి, అదేవిధంగా లచ్చన్న గారికి, అదేవిధంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను.
లక్షెట్టిపేట మండల్ రేషన్ డీలర్స్ అసోసియేషన్ తరపున మాకు ఐదు నెలల నుంచి రేషన్ బియ్యానికి సంబంధించిన కమిషన్ రావడం లేదు. కనుక మూడు నెలల బియ్యం కూడా మేము ఇచ్చాము గవర్నమెంట్ చెప్పిన ప్రకారంగా. అంతకుముందు రెండు నెలలు కూడా రావాలి. April, May, June, July, August మేము ఐదు నెలల నుంచి రేషన్ బియ్యం డిస్ట్రిబ్యూషన్ చేశాము. మాకు కమిషన్ అనేది రావడం లేదు. ఎందుకంటే మాకు హమాలీ ఉంటాయి, గోదాములో రేషన్ మనకు వర్కర్స్ ఉంటారు, మాకు అన్ని విధాలు ఉంటుంది. ఎందుకంటే మా పరిస్థితి కూడా గవర్నమెంట్ ఆలోచించి మాకు తొందరనే రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్లకు నెల నెలకు జీతాలు వస్తున్నాయి. అయినా మేము ఐదు నెలల నుంచి ఆగుతున్నాం అంటే మాకు సాలి సాలని జీతాలు మాకు ఏం లేవు. కమిషన్ మీద బతకడమే కనుక ఇప్పుడు ఐదు నెలల నుంచి మేమే లేబర్ ఛార్జ్ ఇచ్చుకుంటున్నాం, కమిషన్ ఇస్తున్నాం, కా హమాలీస్ మేమే ఇస్తున్నాం, వర్కర్స్కు రూమ్ కిరాయిస్ అన్నీ ఇస్తున్నాం. కనుక దయచేసి సివిల్ సప్లై మినిస్టర్ కానీ మరియు రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరున్నా సివిల్ సప్లైకి సంబంధించిన వాళ్ళు ఈ ఐదు నెలల కమిషన్ మాకు రా వచ్చేటట్టు చూడాలని మేము లక్షెట్టిపేట మండలం నుంచి కోరుకుంటున్నాం.
జనరల్ సెక్రటరీ గుండె రాజన్న మాట్లాడేది. ఎందుకంటే మాకు ఐదు నెలల నుంచి కమిషన్ రావడం లేదు. దీనికి అందరూ చాలామంది ఇబ్బంది పడుతున్నారు డీలర్లు.